Welcome to Mana inti Channel. ఈరోజు మనము జొన్న రొట్టె ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. జొన్న రొట్టె చేయని వాళ్ళ కోసం ఈ విధానం. ముందుగా జొన్న పిండి తీసుకోవాలి. తర్వాత ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకోవాలి. జొన్నలు సన్నగా జొన్నలు పట్టించుకోవాలి, పిండి సన్నగా పట్టించుకోవాలి. ముప్పావు వంతు జొన్న పిండి అయితే ఒక వంతు గోధుమ పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జొన్న రొట్టెలు చేయని వాళ్ళకు చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట ఇది. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ చపాతీ చేసుకునే పీట ఉంటుంది కదా, అలాంటిది ఒకటి తీసుకోవాలి. ఇలా పిండిని వేసుకొని డైరెక్ట్గా పిండిని వేసుకొని వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్ చేయ చేయరాని వాళ్ళు ఒక బౌల్ తీసుకొని దాంట్లో పిండి వేసుకొని ఎన్ని రొట్టెలు కావాలో అంత పిండి వేసుకొని మామూలు వాటర్తోని కలుపుకోవాలి. ఇలా పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలపాలి. ఇది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఇలా డైరెక్ట్ పిండి వేసి కలుపుతూ రొట్టెని చేసుకోవచ్చు. రాని వాళ్ళ కోసం బౌల్లో వేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కొంచెం కొంచెంగా మీకు ఎంత పిండి అవసరమో ఎన్ని రొట్టెలు అవసరమో అంత కలుపుకోవాలి. ఇట్లా చేసేది డైరెక్ట్ చేయడం అనేది బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటారు. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఎన్ని నీళ్ళు అవసరమో చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత పిండిని ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసిన తర్వాత రౌండ్గా ఒత్తుకోవాలి. రౌండ్గా ఒత్తడం వల్ల రొట్టె మనకు రౌండ్ షేప్లో వస్తుంది కాబట్టి ఈ విధంగా పిండి ఇదే మాదిరిగా ఉండాలి. మరి గట్టిగా చాలా మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి మందపాటి పెనాన్ని వేడి చేసుకోవాలి. ఇటు సైడు ఇది హీట్ అవుతూ ఉంటుంది, అటు మనం ఓ పక్కన రొట్టెలు చేసుకోవచ్చు.
ఈ ప్రస్తుత కాలంలో జొన్న రొట్టెలు అంటే ప్రతి ఒక్క వ్యక్తికి చాలా ఇంపార్టెంట్. ఇలా పెనం వేడైందా లేదా అని మనం వాటర్ వేసుకొని కూడా చూసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పిండిని పీట పైన పొడి పిండిని ఇలా వేసుకోవాలి. ఎందుకంటే మనం రొట్టె చేసేటప్పుడు ఈ పిండి వేయకుంటే పిండి అంతా ఈ పీటకు అంటుకుంటుంది కాబట్టి పొడి పిండి కంపల్సరిగా వేసుకోవాలి. ఈ పొడి పిండి వేసుకుంటూ ఇలా రౌండ్గా చేతి వేళ్ళతోని ఒత్తుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుతూ ఉండాలి. మెల్లగా అలా రౌండ్గా తిప్పుకోవాలి. ఒకవేళ చేయి మళ్ళీ అంటుకుంటుంది అనుకుంటే ఇలా పొడి పిండిని తీసుకుంటూ మధ్య మధ్యలో ఇలా చేసుకుంటూ ఉండాలి. చిన్న సైజు కావాలంటే రొట్టె పిండిని కొంచెంగా తీసుకోవాలి. అదే పెద్ద సైజు రొట్టె రావాలి అంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ప్రాక్టీస్ లేని వారైతే ఫస్ట్ కొంచెం చిన్న చిన్నగా చేసుకోవాలి. అదే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే ఎంత సైజు అయినా చేస్తారు కాబట్టి ప్రాక్టీస్ లేని వాళ్ళు చిన్న సైజులో చేసుకుంటే ఈజీగా ఉంటుంది. పెనం మీద వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా చేసుకోవాలి ప్రాక్టీస్ లేని వాళ్ళు. జొన్న రొట్టె చేయాలంటే అందరు చాలా భయపడుతుంటారు, అమ్మో రాదు రాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి ఈజీ మెథడ్ అన్నమాట. ఎక్కువగా గోధుమ పిండి వేయకుండా కొంచెంగా వేసుకోవాలి. కొంచెంగా వేయడం వల్ల మనము జొన్న రొట్టె చేసుకున్నట్టుగా ఉంటుంది, ఈజీగా కూడా వస్తుంది. ఇలా సైడ్లను కూడా మనం పగులుతూ ఉంటే సరి చేసుకుంటూ రొట్టెను చేసుకోవాలి. ఈ విధంగా పెనం వేడైన తర్వాత రొట్టెను పెనం మీద వేసుకోవాలి. డైరెక్ట్గా వేయని వా వేయరాని వాళ్ళు సన్నటి ప్లేట్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం వండే గిన్నెల పైన పెట్టే మూతలు ఉంటాయి కదా, అలాంటి వాటి మీద తీసుకోవాలి. తీసుకొని పెనం మీద మెల్లిగా వేసుకోవాలన్నమాట. షుగరు బీపీ ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళు ప్రతిరోజు జొ జొన్న రొట్టె తింటారు. డాక్టర్స్ కూడా ఈ జొన్న రొట్టె తినమని చెప్తూ ఉంటారు కాబట్టి ఈజీగా ఇంట్లో చేసుకోవడం ఎలానో చూపిస్తున్నాను. ఇదే రొట్టెని బయట కొనుక్కుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక్కటి వస్తుంది. ఇలా మనం రొట్టె కాలిందా లేదా చూసుకోవాలి. పైన కూడా ఇలా బౌల్స్ వస్తూ ఉంటాయి, బబుల్స్. పైన ఇలాంటి బబుల్స్ వస్తే మనకి రొట్టె కాలుతున్నట్టు అర్థం అన్నమాట. కాలిందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చెక్ చేసుకున్న తర్వాత వాటర్ని ఇలా రొట్టె పైన చల్లుకోవాలి. ఇలా డైరెక్ట్ చేతితో పెట్టలేని వాళ్ళు ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో వాటర్ని అంతా రుద్దాలి. చేయి కాలుతుంది అనే భయం, కాలుతుంది అనుకునే వాళ్ళు ఉంటే అలా క్లాత్తోని రొట్టె పైన రుద్దుకోవాలి. ఇలా వాటర్ అంతా రుద్దిన తర్వాత మరోవైపు తిప్పి వేయాలి. వాటర్ కంపల్సరీ పెట్టాలి, లేదంటే రొట్టె వేరేలాగా అంత ఎండిపోయింది అలా వస్తుంది కాబట్టి, పిండి పిండి అనిపిస్తుంది కాబట్టి వాటర్ కంపల్సరీ పెట్టాలి. ఇలా ఎంత బాగా కాలుతుంది. కాలిందా లేదా అని మనం మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేస్తూ ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ ఒక రొట్టె తిన్నామనుకోండి, మళ్ళీ మధ్యాహ్నం వరకు మనకు ఆకలి అనేది ఉండదు. అంత బాగా కడుపు నిండా అనిపిస్తుంది ఒక్క రొట్టె తిన్నామంటే. ఎటువంటి ఆయిల్ ఆయిలు ఏమాత్రము ఉండదు. ఈ రొట్టెలో ఎలాంటి కూరగాయలైనా చాలా బాగుంటాయి. ఆకుకూరలైనా, కాయగూరలైనా, పప్పు అయినా ఈ రొట్టెలో మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా కూడా రొట్టెకు సెట్ అవుతుంది బాగా. ఇలా మనము చుట్టూ కాల్చుకుంటూ ఉండాలి. రొట్టె బాగా కాలితేనే మనకు డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది. అన్ని వైపులా కాల్చుకోవాలి. ఈ రొట్టె మెత్తగా కూడా ఉంటుంది, మనకు గట్టిగా ఎండిపోయినట్టు అలా ఏమీ ఉండదు. కాబట్టి ఇలా కొంచెంగా గోధుమ పిండి కలుపుకొని చేసుకుంటే రొట్టెలు చేయని చేయరాని వాళ్ళకు కూడా ఈజీగా రొట్టె చేసుకోవడం వస్తుంది. తర్వాత తర్వాత డైరెక్ట్ జొన్న పిండి వేసుకొని చేసుకోవచ్చు. ఇలా పొంగుతూ కూడా వస్తాయి రొట్టెలు. చూడండి ఎలా పొంగుతుందో.
చిన్న పిల్లలకి కూడా రొట్టెను వేస్తే వాళ్ళు తింటారు. దీనిపైన కొంచెం వెన్న రాసి చక్కెర అయినా బెల్లమైనా స్ప్రెడ్ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు రొట్టెని. ఎలా పొంగింది, మెత్తగా ఉంటాయి రొట్టెలు. ప్రస్తుత కాలంలో ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ రొట్టెలో ఆకుకూరలు వేసుకొని కూడా పిండిని తడిపి చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూటు, మెంతి కూర, తోటకూర, పాలకూర ఇలాంటివి వేసి కూడా రొట్టెను రెడీ చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయి రొట్టెలు. ఇలా రొట్టెలను మనము ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఈ ఛానల్ని చూస్తున్న వారికి ధన్యవాదాలు. ఇలా రొట్టెలు రెడీ చేసుకొని హెల్తీ ఫుడ్ను తీసుకోండి. Thank you.